ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య ఆరువేల నియోగులు, పదిహేను ఇంటిపేర్లు. కాన్వేయులు ఐదు ఇంటిపేర్లు. కాసలనాటి వైదికులు మూడు ఇంటిపేర్లు. కాసలనాట్లు ఒకటి intiperu. కోసలేయులు ఒకటి intiperu. గోల్కొండ వ్యాపారులు రెండు ఇంటిపేర్లు. తెంగలై శ్రీవైష్ణవులు ఐదు ఇంటిపేర్లు. తెలగాన్య నియోగులు ఒకటి intiperu. తెలగాన్యులు ఆరు ఇంటిపేర్లు. తొగటవీర క్షత్రియ ఇరవై ఎనిమిది ఇంటిపేర్లు. దేవాంగ ఇరవై ఎనిమిది ఇంటిపేర్లు. ద్రావిడ నియోగులు ఒకటి intiperu. నందవరీకులు రెండు ఇంటిపేర్లు. పద్మశాలి తొంభై ఐదు ఇంటిపేర్లు. మాధ్వులు ఆరు ఇంటిపేర్లు. వడగలై శ్రీవైష్ణవులు రెండు ఇంటిపేర్లు. వెలనాటి నియోగులు పదహారు ఇంటిపేర్లు. వెలనాటి వైదికులు ఇరవై నాలుగు ఇంటిపేర్లు. వేగినాటి వైదికులు ఒకటి intiperu. శ్రీవైష్ణవులు నాలుగు ఇంటిపేర్లు. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. ఇంటిపేరు ఇందుపూడి ఆరువేల నియోగులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు ఇందుపూడి. తెలగాన్యులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు ఇటికంపాడు ఆరువేల నియోగులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు ఇటికంపాడు. వెలనాటి వైదికులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు జీలకర్ర ఆరువేల నియోగులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు జీలకర్ర. మాధ్వులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు భోగరాజు ఆరువేల నియోగులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు భోగరాజు. వెలనాటి నియోగులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు శ్యామాంపతుల ఆరువేల నియోగులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు శ్యామాంపతుల. వెలనాటి నియోగులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు శ్యామాపంతుల ఆరువేల నియోగులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు శ్యామాపంతుల. వెలనాటి నియోగులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు కంకపూండి. కాన్వేయులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు కంకపూండి. వెలనాటి నియోగులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు కంకపూడి. కాన్వేయులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు కంకపూడి. వెలనాటి నియోగులు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు పన్నల. కాసలనాట్లు. గార్గేయ గోత్రం. ఇంటిపేరు పన్నల. తెలగాన్యులు.
గార్గేయ గోత్రం intiperu పరవస్తు. తెంగలై శ్రీవైష్ణవులు గార్గేయ గోత్రం intiperu పరవస్తు. వడగలై శ్రీవైష్ణవులు గార్గేయ గోత్రం intiperu పరవస్తు. శ్రీవైష్ణవులు గార్గేయ గోత్రం intiperu పెద్దిరాజు. తెలగాన్య నియోగులు గార్గేయ గోత్రం intiperu పెద్దిరాజు. వెలనాటి నియోగులు గార్గేయ గోత్రం intiperu చింత. తొగటవీర క్షత్రియ గార్గేయ గోత్రం intiperu చింత. దేవాంగ గార్గేయ గోత్రం intiperu కాటూరి. వెలనాటి నియోగులు గార్గేయ గోత్రం intiperu కాటూరి. వెలనాటి వైదికులు గార్గేయ గోత్రం. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు intiperlu. ఇందుపూడి, ఇటికంపాడు, ఉన్నం, ఉన్నవ, ఊన్నం, ఊన్నవ, చింతకుంట, జీడిగుంట, జీలకర్ర, నాగరాజు, పొన్నలూరి, భోగరాజు, మల్లూరి, శ్యామాంపతుల, శ్యామాపంతుల. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న కాన్వేయులు intiperlu. కంకపూండి, కంకపూడి, ధనికొండ, ధనికోండ, ధనికోట. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు intiperlu. కటకము, కటకములు, కొనకంచి. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న కాసలనాట్లు intiperlu. పన్నల. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న కోసలేయులు intiperlu. రాంపల్లి. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu. చక్రపాణి, రామవరపు. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న తెంగలై శ్రీవైష్ణవులు intiperlu. అంబారిపేట, పరవస్తు, శ్రీమత్తిరుమల కుంచపూడి, శ్రీమత్తిరుమల కుంచపూడి, సారంగపాణి. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న తెలగాన్య నియోగులు intiperlu. పెద్దిరాజు. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu. ఇందుపూడి, ఇందూపూడి, కంభంపాటి, పన్నల, పసుమర్తి, సగరం. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న తొగటవీర క్షత్రియ intiperlu. అద్దుగాళ్ల, గొట్టముక్కల, గట్టు, గప్పిగట్టు, గుండ్రాతి, గుర్ముకొండ, గూడూరు, చింత, చిత్తూరి, చిన్నాకోట్ల, చిన్నాబత్తిని, జోకా, తమ్మిశెట్టి, త్రిభువనాది, త్రిశూలం, పుచ్చకాయల, బోను, బోమ, బూనాదిపురం, భూపనాదిపురం, భోజనపు, మించికంటి, మచ్చకంటి, ఏల్పుల, లింగబులును, లింగబులుసు, వెలిగండ్ల, శీలం. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న దేవాంగ ఇంటిపేర్లు. అంకం, అక్కం శెట్టి, అక్కశెట్టి, ఉక్యం, కొటన, కోట్ల, కోట్ల, కొల్ల, కొల్ల, కొల్లి, కాళ్ల, గంజం, గంపల, గౌరవం, గవనం, ఘోటకం, చింత, తడికెల, తత్తి, నకళే, బుక్కరాలి, బుట్ట, గోతుం, భీమదండు, మల్లం, వసంతం, సంపుటం, సంభల. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న ద్రావిడ నియోగులు ఇంటిపేర్లు. నడిమిపల్లి. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న నందవరీకులు ఇంటిపేర్లు. జీవనినే, జుజ్జరపు. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న పద్మశాలి ఇంటిపేర్లు. ధరవు, అంపకోల, అడ్డాల, అనుభవం, అప్పనము, ఆకే, ఆచంతి, ఆత్మకూరి, ఆత్మకూరు, ఉద్ధవ్, ఉన్నిద్రము, ఊర్జం, ఊసు, ఒంటిపోగు, ఒకాళు, ఓక్యము, ఓరుగాలి, కాక, కాకా, కాకర, కాకరకాయల, కాగడ, కలహంస, కూతవేటు, గండాబత్తుల, గాచా, గాధి, గాధే, గాధిరాజు, గ్రాంధము, గౌరవము, ఘోషణం, చాక, చక్క, చిక్క, చిక్కల్, జక్క, జక్కుల, జననము, ధక్క, దొండపాడు, దండపాణి, దక్క, దుగ్గిశెట్టి, దొండపాటి, దీనమణి, ధన్య, ధవళము, ధూపము, నక్క, నక్కల, నాగర, నెమాలి, నామవరపు, నియోగము, నారాచి, నారాచము, పక్క, పొత్తిక, పాతాళ, పాదము, పోలి, పల్యది, పసుమర్రు, పూనూక, ఫణితపు, బిట్టగుంట, బొలిగడ్డ, బోంధపతి, భక్తము, భీమనాథి, మాక, మాధిరాజు, ఏకాంతం, ఏకాకి, యనమంద, రక్క, రెక్క, లక్క, వాండ్ర, వైదము, వాయిల్లము, వర్ణము, వైలము, సింగారి, శాకం, శబ్దము, శ్రీగంధం, శ్రీగడే, శ్రీగద్దె, సింగడు, సాక, సామంచి, సూనము, హరితము. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న మాధ్వులు ఇంటిపేర్లు. జీలకర్ర, జీవనిగే, నాళ్లచెరువు, నాళ్లచెరువు, బిడసనకట్ల, యాతగిరి. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న వడగలై శ్రీవైష్ణవులు ఇంటిపేర్లు. పరవస్తు, వంగీపురం. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు ఇంటిపేర్లు. కంకపూండి, కంకపూడి, కాటూరి, గూడపాటి, గూడవటి, చావలి, జయవరం, దూర్వాంకరం, దూర్వాంకురం, ధూళిపర్తి, నండూరి, నవుడూరి, పెద్దిరాజు, భోగరాజు, శ్యామాంపతుల, శ్యామాపంతుల. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు ఇంటిపేర్లు. ఇటికంపాడు, ఇటికపాటి, ఈశ్వర, కంభంపాటి, కంభముపాటి, కాటూరి, గూడపటి, జనమంచి, తాడపర్తి, తాడిపర్తి, తాళ్లపాక, తాళ్లపాక, తులసి, దుగ్గిరాల, నిరోగి, పిడమర్తి, పిడుపర్తి, పిళ్ళారి, పిళ్ళారి, భమిడిపాటి, మంత్రవాది, రాచకొండ, హేమంచిభట్ల, హేమాద్రిభట్ల. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న వేగినాటి వైదికులు ఇంటిపేర్లు. ఉడాలి. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్రంలో ఉన్న శ్రీవైష్ణవులు ఇంటిపేర్లు. తెంగల, పనకంటి, పరచూరి, పరవస్తు. ఇప్పటి వరకు సేకరించిన గార్గేయ గోత్ర ప్రవర వివరాలు. గోత్రం గార్గేయ. త్రయార్షేయ ప్రవర, అంగీరస, సైన్య, గార్గ్య. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, కాత్యాయన, దర్పణకారః. గోత్రం గార్గేయ. పంచార్షేయ ప్రవర, అంగీరస, బార్హస్పత్య, భారద్వాజ, గార్గ్య, సైన్య. సూత్రం ఆపస్థంభ, ఆశ్వలాయన, దర్పణకారః.